మామూలుగా ప్రభుత్వాలు ఏం చేయాలి? ప్రజల హక్కులను కాపాడాలి. ప్రజల ప్రయోజనాల కోణంలో వాళ్ళ జీవన ప్రమాణాల మెరుగుదల కోసం, వాళ్ళ హక్కుల ప్రొటెక్షన్ కోసం కొన్ని మాండేటరీగా ఖచ్చితంగా ఏవైతే అమలు చేయాలో వాటిని సమర్థవంతంగా అమలు చేయడం కోసం ప్రభుత్వాలు పనిచేయాలి. ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తారు? వ్యాపారాలు చేస్తారు. సింపుల్ కదా. ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి, ప్రైవేట్ వాళ్ళు వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు. అఫ్కోర్స్ ఒకవేళ ప్రైవేట్ వాళ్ళు ప్రజల ప్రయోజనాల కోసమే అని చెప్పి ఏమన్నా తీసుకొచ్చినా ఏమన్నా చేసినా, బట్ అల్టిమేట్గా వాళ్ళది ఫైనల్ డెస్టినేషన్ ఏంటి? ఒక వ్యక్తి సంపద కోసం. అంటే ఆ ప్రైవేట్ కంపెనీకి సంబంధించి ఎవరైతే ఓనర్ ఉంటారో ఓనర్ సంపాదన కోసమే ఏం చేసినా చేసుకుంటూ పోతారు. కానీ మనం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితిని కనుక చూస్తే ప్రభుత్వమేమో వ్యాపారం మీద దృష్టి పెడుతూ ఉంది, వ్యాపారస్తులేమో ప్రభుత్వం చేయాల్సిన దాని మీద దృష్టి పెడుతూ ఉన్నారు. మీకు అర్థం కాలే? ప్రతి ఒక్కరికి క్వాలిటీతో కూడిన విద్యా వైద్యం అందించడం ప్రభుత్వాల విధి. అది ఉచితంగా అందించడం అనేది ప్రభుత్వాల విధి. కానీ ఇక్కడేం చేస్తున్నారు? ప్రైవేట్ మెడికల్ విద్య పీపీపీ అని ప్రైవేట్ భాగస్వామ్యంలో బ్రహ్మాండంగా మంచి సేవలు రావాలి అంటే ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలి అంటారు. సో ఆ విద్యను చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు మనం చూసినట్లు ప్రభుత్వ పాఠశాలలు కూడా ప్రైవేట్ అంటే ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి కానీ ప్రైవేట్ వాడు చిన్న బోర్డు వేసుకుంటాడు అంటున్నారు. అంటే పాఠశాలలు కూడా వెళ్తున్నాయా? నెక్స్ట్ ప్రభుత్వ ఆసుపత్రులు కూడా వెళ్తున్నాయా? చివరికి విద్యా వైద్యం కూడా ప్రైవేట్ భాగస్వామ్యంలోకి వెళ్తే మనం మాట్లాడుకోవడానికి ఏం మిగులు ఉంటుంది ఇంకా? అంటే ప్రభుత్వం చేయాల్సిన పని ప్రైవేట్ వాడు చేస్తాడా? మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది? వ్యాపారం. ఇప్పుడు అమరావతి పేరు మీద మొత్తం వ్యాపారమే కదా. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఏమంటారు? అదిగో ఈ భూమి ఇక్కడ, ఈ భూమి ఇక్కడ, ఈ భూమికి ఎన్ని రోడ్లు వస్తాయి, ఈ భూమికి ఎన్ని కోట్లు పలుకుతుంది, ఇది వేల కోట్లు, ఇది వందల కోట్లు, ఇది ఇంత, ఈ ధర ఇంత, ఎకరం ఇంత. మొత్తం అమరావతి గురించి ప్రభుత్వ పెద్దలు ఎప్పుడు మాట్లాడినా ఈ వ్యాపారం గురించే మాట్లాడతారు. మీకు ఇన్ని రేట్లు వస్తాయి, మీకు ఇన్ని రేట్లు వస్తాయి, మీకు అది ఇది, మీకు అది ఇది, మీకు అది మొత్తం. పాలించాల్సిన ప్రభుత్వమేమో హక్కుగా ప్రజలకు కొన్ని దక్కే విధంగా చూడాల్సిన ప్రభుత్వమేమో వాటిని ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతారట. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాల్సినటువంటి ప్రైవేట్ వాళ్ళ పనేమో, వ్యాపారం పనేమో ప్రభుత్వం చేస్తుందట. ఇటువంటివి చాలా. మరి ఇదేం సిస్టము, ఇదేం వ్యవహార శైలో? దీన్ని వీళ్ళు మళ్ళీ గుడ్డిగా సమర్థించుకోవడం కోసం రకరకాల గిమ్మిక్కులు, మళ్ళీ వీళ్ళకు మళ్ళీ పత్రికలు వాటి మద్దతు, టీవీ ఛానళ్ళు వాటి మద్దతు. 5 పైసలకు పనికిరాని ఎదవలు మళ్ళీ ఆ ఛానళ్ళలో కూర్చొని మిగతా వాళ్ళ కోట్లు తగిలించుకొని ఈ ఎదవలు మళ్ళీ ఇటువంటి వాటికి మద్దతు.
ఎవడి పని వాడు చేయాలి. కానీ ఇదంతా ఏంటి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? మళ్ళీ పూర్తిగా మనం ప్రజాస్వామ్యాన్ని నుంచి వెనక్కి దాటుకొని దాటుకొని పోయి పూర్తిగా రాజులు, చక్రవర్తులు, సామంతరాజులు ఇక్కడికే వెళ్తూ ఉన్నారు. ఇక్కడికే ఇప్పటికీ మనం రాయలసీమ ఏరియాను సీడెడ్ సీడెడ్ అంటూ ఉంటారు. అప్పుడేదో ఆ నిజాం వాళ్ళు దాన్ని బ్రిటిష్ వాళ్ళకి దారాదత్తం చేశారు, బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చారు ఇంత డబ్బులకు, వాళ్ళు పన్నులు వసూలు చేసుకునే వాళ్ళని. పోంగ పోంగ అటువంటి పరిస్థితి వస్తుందేమో, ఓ కార్పొరేట్ చేతికి ఇచ్చి ఏరియా ఏరియా వాళ్ళకే ఇచ్చేస్తారేమో. ప్రజాస్వామ్యం బలోపేతమైనప్పుడు ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా ఏదైనా బాగుంటుంది. ప్రభుత్వాల వాళ్ళ విధి వాళ్ళు సక్రమంగా చేసినప్పుడు ఏదైనా బాగుంటుంది. కానీ ఇప్పుడు ఇదంతా ఏంది ఏందో మరి, దీన్ని ఎంత గుడ్డిగా, గుడ్డిగా కాదు, ఎంత కాన్ఫిడెంట్గా సమర్థించుకుంటారు. బా ఎంత గొప్ప పాలకులో ఏందో ఏం చేస్తాం కానీ.